నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. గోశాల షెడ్డు నిర్మాణానికి మనసున్న దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు సామాజిక కార్యకర్తలు మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, అల్లం సత్యనారాయణ, భాగ్యలక్ష్మి దంపతులు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని పెరకగిద్ద హనుమాన్ ఆలయ సమీపంలో శ్రీ ధర్మశాస్త్ర గోశాల ఏర్పాటు చేశారు. ఎండకు ఎండుతూ, వానకు నానుతూ గోశాలలో ఉన్న యాభై గోవులు, నాలుగు దూడలు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్న విషయాన్ని గమనించిన స్థానిక నాయకులు పూజార్ల సమక్షంలో నేడు షెడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు సామాజిక కార్యకర్తలు మాట్లాడుతూ గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటాయని, గోసేవ చేసుకునేందుకు గోశాలకు విచ్చేసి గోసేవ చేసుకోవాలని అన్నారు. దాతలు ఎవరు ఉన్నా ధనరూపేణా వస్తురూపేణా గోశాలకు సమర్పించుకోవాలని కోరారు. ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా వాటిని ఈ గోశాలలో తీర్చాలని అన్నారు. తమ పుట్టినరోజు సందర్భంగా, పెళ్లి రోజు సందర్భంగా గోశాలకు విచ్చేసి గోశాలలో గోసేవ చేస్తూ ఎంతో కొంత ధనరూపేణా వస్తురూపేణా సమర్పించుకోవాలని అన్నారు. అలాగే కొత్తగా గృహప్రవేశం చేసుకునే వారికి గోశాల నుండి ఆవును తీసుకువెళ్ళి గోపూజతో తమ గృహప్రవేశాన్ని కూడా చేసుకునే అవకాశం ఉందని అన్నారు. కావున ఈ అవకాశాన్ని పెద్దపల్లి జిల్లా వాసులు వినియోగించుకోవాలని కోరారు.
దివానక్షరాణి వేషని అందరు తీసుకుని వేయచ్చు. యచ్ఛాన శర్మ సప్రధాః పృథివీ దేవతాభ్యో నమః ఇది ధ్యానం సమర్పయామి ఆవాహయామి. ఓం రసనీతే పునరస్మాశిక్ష పునః ప్రాణమిహనో దేహి భోగం గౌర్వరి అంతరిక్షం మహిత్వా ఉపస్థే they they కొయ్య మీద పడేది కొద్ది కొద్ది పోయి కొద్దిగా ముందుకు జరగ అందకుంటే ఉపస్థే దే కొద్ది కొద్ది పోయి ఉపస్థే దే దేవ్యది దైక్యమన్నాద కొయ్య మీదనే పట్టాలి నీళ్ళు.
కొయ్య మీద పడతలే, ముంగటికి కొద్దిగా ముంగటికి. మనం కొడదాం కానీ మనం.
మనకు రెండు ఫీట్లు తీసుకున్నాం, మూడు.
యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్థానం చంద్ర.
పది సంవత్సరాల తర్వాత స్లాబ్ కూడా
సార్ నోట్ల నుండి వెళ్ళింది కనుక అది కూడా సంకల్పం.
అవుతుంది, ఏదైనా అవుతుంది.
ఏమంటారు?
ఏయ్, సంతోషం సార్. యాభై వేల రూపాయలు ఇచ్చేసి
యాభై వేలు మళ్ళీ. ఓం ఆయంగో కృష్ణరత్నమేతసుతన్మాతరం మనః పితరం చ ప్రయుం స్వహ. ధనుర్ధరాయై చ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నోధరాః ప్రచోదయాత్.
సారు అమ్మ అమ్మ కొట్టిందా?
శ్రోణైతి శ్రవ ఇచ్చమాన పుణ్యగ్శ్లోకం యజమానాయ కన్వతి స్యోనావృతి ఉవానక్షరాణి వేషని యచ్ఛాన శర్మసప్తా పితరోసురాస్తేషాకం సర్వభూతానాం మాతా మేదిని మహతా మహీ సావిత్రీ గాయత్రీ జగత్కిర్వి పృథివీ బహుళ పునంతో యత్ర ధీరా మనసా వాచమకృతా అత్రా సఖా యః సఖ్యాని జానతే భద్రైయవతు.
కొడదాం కొడదాం.
విన్న పేరు విన్నా అదే.
అయిపోయినాక కాదు, నెక్స్ట్. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తస్మై దేవాదిబ్రవన్ పిండి.
తెరవకుండా తెగకుండా పోయి.
ఇట్లా సన్నం వేయాలి.
సన్నం.
కింది
తస్మై దేవాదిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతి. చేతులు వేలాడి వేలాడిస్తేనే కొడతాం.
చాలు, ఆగు, ఆగు, ఆగు.
బ్రహ్మణస్పతి అయం ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనం నవానాం గ్రహ.
తానందరూ ఒక ఇక్కడ.
అన్ని రైట్ అండి. ఒకరి తర్వాత
మనం అట్లా తీసి పక్క పోయాలి.
పోపిస్తాను.
ఓకే ఓకే ఇప్పుడు పరవాటు
ఒకటి
అయిపోయిన అన్ని పక్కల లావులు అందరూ ఎత్తాను మంచి ఒక్కొక్క
పిల్లర్ ఏంటి మన కొయ్య పోకుండా తవ్వండి.
ఓపెన్ చేయనా?
చుట్టూ చుట్టూ
కొయ్య పోకుండా పోకుండా
పోకుండా.
అన్న అన్న ఇట్లా చుట్టూ
పోవద్దు.
ఆహా, పోయా ఓపెన్ కావాలన్నట్టు.
తవ్వచ్చు.
చలో.
మీరు అలానే తవ్వండి, చిన్న గోతి లెక్క వేయండి దాంట్లోనే.
గుడ్ మార్నింగ్.
వెనకాల వెనకాల చూసుకోండి కొంచెం, వెనకాల ఉండగా.
అటు దిక్కు కూడా, ఆటు దిక్కు కూడా తవ్వచ్చు సార్, అవతల దిక్కు కూడా, తవ్వని దిక్కు కూడా.
ఇప్పుడు ఎన్ని పిల్లర్లు ఉన్నాయో మనిషికో పిల్లర్ ఇప్పుడు లెక్క పెట్టుకోవాలి. ఇదా?
మనం ఇక్కడ నాలెడ్జ్ వాడు, టెక్నాలజీ వాడుడే, ఏది కూడా గొడ్డు కష్టం
ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా మనకు అన్ని ఉన్నాయి కాబట్టి.
పావు అంటారు కానీ మనం లైన్ దారం చూసుకోవద్దా?
ఎంత ఎంత లోతు? లోతు మూడు ఫీట్లు.
ఐదు.
వాళ్ళు ఎత్తులు, వాళ్ళు పర్వాలేదు మంచిగా. ఈ- ఏది లేదు అన్న, మిషన్ లేదు ఇట్లా ఒత్తుడే డ్రిల్ మిషన్ ఎత్తారు లోపలికి. పోల్ ఆ పోల్ మంద ఏమన్నా చక్కగా లోపలికి పోతుంది.
దగ్గరుండి చూసుకుంటాడు.
నువ్వే గట్టిగా ఎత్తాను.
రైట్, మూడు సార్లు ఐదు సార్లు.
బాగా బాగా కొద్ది కొద్దిగా బరువు ఉంటే మళ్ళీ.
బాగా అవుతుంది మళ్ళా.
అటు వెనకకు, వెనకకు.
మామిడి చెట్టు దగ్గర కొండి.
వెనకకు అక్కడ లాస్ట్.
ఆ మామిడి చెట్టు
మోయాలి మేడం, మోసేటట్టు మేడం మోయాలి అది. కొంచెం కొంచెం.
సారు ఆవేశపడకు కొంచెం.
అవుతుంది, పని అవుతుంది.
కొంచెం కొంచెం అయ్యా.
ఆ, ఇద్దరు కలిసి పోతారేమో.
సరే.
ఆ, చెట్టు కాడ పోసి.
అరే నీకేం పడుతుంది అన్న?
అంటే ఇప్పుడు మనం వేస్తాం కదా.
తీసుకెళ్తారా? కొంచెం కూడా వేయచ్చు. ఐదు కంటే తక్కువ వేయాలి. ఐదు తక్కలు వేయాలంటారు చూసినా?
ఐదు అయినాయి.
ఐదు పైన వేయచ్చు. ఏ, అయితే గణపతి దేవునికి ఎట్లా పూజ చేస్తామో
మన గొప్పది ఐదార్లకు.
మంచి మస్తు చేస్తారు కాబట్టి వాళ్ళు.
రమేష్ చిన్న.
తీసుకుంటారా? తీసుకోపోనా?
అయినా ఐదు. జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వాం. పృథ్వీ దేవతాభ్యో నమః. తం సర్వోపచార పూజార్థే క్షమా ప్రభు నమస్కారం సమర్పయామి. మంచి నమస్కారం చేసుకోండి అందరు ఒకసారి. బ్రాహ్మణో వై సర్వా దేవతా. మళ్ళీ జరుగుతుంది. అనేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీలంకీర్తయే ఏతా ఏన దేవతా ప్రీణాతి. మనోభీష్టబలసిద్ధిరస్తు మనస్సంకల్పిత కార్య.
స్పీడ్ ఏమన్ ఆరు గంటల పడుతుంది అన్నాడు స్పీడ్.
అది మర్చిపోతాడు.
ఈ యొక్క మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నాము.
వీరన్నా ఇట్రా ముంగర స్వామి.
కార్యక్రమం ఉందని చెప్పి ఆయన కొత్త చేసుకోవాలి.
మేడంకు కాదు,
ఇమం వస్త్రానవీవసా వసాథ యువో రచిద్రామంతవో అసర్గాః ఆనుహృతాన్ విశ్వక్సేన మిత్రా.
అది ఇద్దరికి వేయాలి.
ఇటు పట్టుకొని చూడండి,
దగ్గర ఉన్నారు, దగ్గర మీరు
దా అమ్మ రా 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 రాలే. అలాగే గత
శివన్న ఎన్ని
అన్న ఇక్కడ సూర్య
చాలా ఇప్పుడు ఇవాళ ఇంత ధైర్యంగా ఉన్నామంటే
మీ సన్మానం
అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు.
పెద్ద పిల్లడి కర్ర కట్టినా
అక్కనే కూడా అన్నాడు అడ్డు పంపిస్తాం, మాకు కూడా మంచిది.
ప్రపంచం కనిపిస్తాం మనం.
నువ్వే చేయండి.
చాలా వస్తాయి అయ్యగారికి లక్ష్మణ్
లక్ష్మణ కప్పుకోడు ఇటువంటి.
ఆయన శాస్త్రంగా దీనికి ఫౌండర్. మీరే చేసేదా మళ్ళీ మీరు బాగా
దగ్గర జరగండి.
మాకు సంతృప్తి ఉన్నది.
కట్నం. ఇష్టకామ్యార్థ మనస్సంకల్ప విజయో.
నెక్స్ట్ ప్రతిసారి అన్ని పంపించేస్తాను ఇక.
అయ్యగా అక్కడ నేను మళ్ళీ కాల్ చేసి నేను నేను ఒకసారి ప్రత్యేకంగా రావాలి ఇక్కడ మీకు అన్ని మళ్ళీ.
వస్తాం.
అతిథి దేవో భవలాగా మేము
ఇంకేమన్నా
రైట్. అంటే ఇదంతా నాలుగు గుంటలా ఐదు గుంటలా?
అన్న స్వామి ఇప్పుడు పది సంవత్సరాల ఈ టెంపుల్కు ప్రతిరోజు సేవ.
అడిగితే ఆవులేమన్నాడు, మేము అతడు వెళ్ళిపోతా అన్నాడు. అట్లున్నది ఆవు మీద ఉన్న ప్రేమ అన్నకు అట్లుంది కాబట్టి ఏం చేసినా తక్కువనే అన్నకు మనం సుల్తాన్.
ఇట్లా ఇట్రా ఇట్రా.
మనోజ్ కాలిఫోర్నియా యూనివర్సిటీ సతీష్ అన్న ఎప్పుడు మాకు ఇట్లా సేవ చేస్తూ ఉండు. నాకైతే ఘోరంగా సేవ చేస్తాడు అన్నం పాపం. ఇటు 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 రాండి, రాండి కొబ్బరికాయలు.
sultanabad municipality పరిధిలోని ధర్మ శ్రీ ధర్మశాస్త్ర గోశాలలో షెడ్డు కొరకై భూమి పూజ చేయడం జరిగింది. మూడు రోజుల క్రితము అనుకున్నట్టుగా అందరి అందరి ప్రజల పెద్దపల్లి జిల్లా ప్రజలందరి సహకారంతో షెడ్డు నిర్మిస్తామని తెలపడం జరిగింది. ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్న వాళ్ళందరూ ఈరోజు వచ్చి భూమి పూజలో పాల్గొన్నారు. అదేవిధంగా ముఖ్యంగా మన రిటైర్డ్ హెడ్ మాస్టర్ అయినటువంటి మన పెద్దసారును వారి సతీమణి ఇద్దరు యాభై వేల విరాళం ప్రకటించింది ప్రకటించినారు. అదేవిధంగా ఇప్పుడు వెంబడి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పెద్దపల్లి నుంచి వచ్చిన మొగసాల మహేందర్ రెడ్డి గారు పదకొండు వేల నూట పదహారులు, అదేవిధంగా కొమరవెల్లి శ్రీధర్ గారు పదకొండు వేల నూట పదహారులు, అదేవిధంగా మిగతా అందరూ కూడా ఐదు వేలు వారికి తోచిన సాయం ఐదు వేల నూట పదహారులు, రెండు వేల నూట పదహారు, మూడు వేల నూట పదహారు అందరూ ఈ విరాళాలు ప్రకటించడం జరిగింది. ఈరోజు ముగ్గు పోయడము, ఈ శంకుస్థాపన చేయడం జరిగింది. తప్పకుండా ఇది ఒక నెల రెండు నెలల లోపల పూర్తి స్థాయిలో నిర్మించి ఈ గోవులకు సంరక్షిస్తామని, ఇప్పుడు ఉన్న నలభై డిగ్రీల పై చిలుకున్న ఎండలో ఎండుతూ మారుతున్నాయి చాలా, అవి మూగజీవాలు చెప్పుకోలేని పరిస్థితి. కాబట్టి మూడు రోజుల క్రితం అది గమనించిన మనం శ్రీరామనవమి రోజు గమనించి ఈ యొక్క షెడ్ నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. అనుకున్నది తడవుగా ఈరోజు భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. అదే వీళ్ళందరూ ఈరోజు వీళ్ళందరూ కూడా మనకు సుల్తానాబాద్కు మరియు కరీం పెద్దపల్లి జిల్లాకే ఆదర్శవంతులు. వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిగతా ప్రజలందరూ కూడా ఈ యొక్క మహత్కార్యానికి, ఒక గొప్ప కార్యక్రమానికి మీ వంతు సహకారం అందించి ఈ యొక్క గోవుల ఆశ్రయం కల్పించడానికి నిర్మించే గోశాల షెడ్డు నిర్మాణానికి మీ వంతు సహకారం అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అదేవిధంగా ఈ ముక్కోటి దేవతల స్వరూపమైనటువంటి గోవులను రక్షించే బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకుంటూ ఇమీడియట్గా ఈ రెండు మూడు రోజులలోనే ఈ నిర్మాణం అనేది కార్యరూపం దాలుస్తుంది. మనకు ఆ షెడ్డు కనబడుతుంది కంపల్సరీ. తప్పకుండా ఒక నెల రోజులు, నెల పదిహేను రోజుల లోపల పూర్తి స్థాయిలో నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క సుల్తానాబాద్లో గోశాల అనే ఆలోచనను తీసుకొచ్చి ఒక ఇరవై సంవత్సరాల కింద మందమర్రి ఏరియా నుంచి వచ్చినటువంటి మన బండారి సూర్యకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తను ఇక్కడ బతకడానికి వచ్చి సుల్తానాబాద్లో లేనటువంటి గోశాలను నిర్మించి ఈ ఊరికి శుభప్రదం జరిగేలా చూడాలనే సదుద్దేశంతో అదే కబేలాలకు వెళ్ళిపోతున్నటువంటి మన దైవ స్వరూపమైనటువంటి గోవులు కబేలాలకు వెళ్ళడం ఏంది, మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. హిందూ ధర్మంలో మనం గోవులను రక్షించవలసిన అవసరం మనకు ఉన్నదనే కృత నిశ్చయంతో సంకల్పం తీసుకొని ఈరోజు గోశాల ఒక్క ఆవుతోటి మొదలైన గోశాల గోశాల ఈరోజు యాభై ఆవులు నాలుగు దూడలతోటి విలసిల్లుతున్నది. వారికి బండారి సూర్య గారికి, వారి సతీమణికి, సహకరిస్తున్న సతీమణికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి దేవుడు అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మూడున్నర సంవత్సరాలుగా గోశాల స్థాపించడం జరిగింది. ఇప్పటి వరకు అందరి దాతల సహకారంతోనే షెడ్ నిర్మాణం కూడా చేస్తున్నాము. వస్తు రూపేణా కానీ ధన రూపే కానీ తమ వంతు సాయం ఒక్క రూపాయి అయినా సరిపోతుంది. ఒక్కొక్క రూపాయి అంటే కొన్ని వందల మందితోని షెడ్ నిర్మాణం కూడా జరుగుతుంది. సుల్తానా ప్రజలందరికీ షెడ్ నిర్మాణానికి దాతలు ముందు రావాలని కోరుతున్నాను.
సుల్తానాబాద్ పట్టణంలో శ్రీ ధర్మశాస్త్ర గోశాల బండారు సూర్య వారి సతీమణి ద్వారా గత మూడున్నర సంవత్సరాల నుండి నిర్వహించడం జరుగుతున్నది. దాని కొరకు ఆ ధర్మశాస్త్ర యొక్క కమిటీ సభ్యులందరూ ఎంతో కష్టపడి ఇప్పటి వరకు తీసుకురావడం జరిగింది. పరిస్థితుల దృష్ట్యా ఎండ వేడిమిని మనమే తట్టుకోలేకపోతున్నాము. ఆ మూగ జీవాలు తట్టుకోలేకుండా ఉన్నామని గమనించి కొంతమంది ముందుకు రావడం జరిగింది. శ్రీరామనవమి రోజు మిట్టపల్లి ప్రవీణ్ గారు గోశాలను సందర్శించి గోశాల నిర్మాణం చేపట్టాలని ఒక ఆలోచనలోకి తీసుకురావడం జరిగింది. ఈ విషయాన్ని మేము వార్తల ద్వారా విన్నాము. నేను మా సార్ ఇద్దరం రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులము. మేమిద్దరం ఆలోచించుకొని గోశాల నిర్మాణం కొరకు యాభై రూపాయలు యాభై వేలు నగదు మరియు వంద సిమెంట్ బస్తాలు ఇవ్వాలని ముందుకు రావడం జరిగినది.
యాభై యాభై.
సుల్తానాబాద్ పట్టణము ఎంతో అభివృద్ధిలో ఉన్నది కనుక మన సుల్తానాబాద్ పట్టణంలో ఈ గోశాల నిర్మించుకోవడం మనందరికీ సంతోషదాయకము, ఆనందదాయకము. ఎక్కడికో వెళ్ళి మనము దేవతలను పూజించడం జరుగుతున్నది. గోశాలలో ఉన్న గోవులను పూజించడము ద్వారా మనము ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యఫలము మనకు లభిస్తుంది.
ఆ పుణ్యఫలం లభించాలంటే మనం దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరత లేదు. మన సుల్తానాబాద్లోనే శ్రీ ధర్మశాస్త్ర గోశాలలో యాభై నుండి అరవై వరకు గోవులు ఉన్నవి. గోవును గోమాత అని అంటున్నారు. మనము దేవుళ్ళ తర్వాత విలువనిచ్చేది కన్న తల్లికి కనుక గోమాత. గోమాతను పూజించడం వలన మనకు అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యము, ఆయుష్, మన కుటుంబము, మన పిల్లలు ఎంతో అభివృద్ధి చెందుతారు. కనుక సుల్తానాబాద్ పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత, ఏ పని చేసినా కానీ ఒకరితో అయ్యే పని కాదు, కొన్ని చేతులు కలిస్తేనే ఆ పని జరుగుతుంది. ఈరోజు ప్రారంభించినాము. ఈ ప్రారంభము మంచి సంకల్పంతో ప్రారంభించినాం మనము. కనుక ముగింపు కూడా త్వరలోనే ముగించాలి. సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా తీసుకొని దేవాలయాల నిర్మాణానికి మనము దాతలుగా ఉండి ఎంతో ఇస్తా ఉన్నాం. కానీ ఈ దేవాలయ నిర్మాణము, ఈ ధర్మశాస్త్ర గోశాలకు కూడా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. మన కష్టార్జితంలో మనము తింటూ ఈ గోవులను పూజించుకోవడానికి గోశాల నిర్మాణం ఉన్నట్టు అయ్యేది ఉంటే వాటికి ఏ రకమైన వ్యాధులు రావు, రోగాలు రావు. కనుక వాటి నిమిత్తము మన కష్టార్జితంలో మనము కొంత ఇచ్చి గోశాల యొక్క నిర్మాణానికి ప్రతి ఒక్కరూ, ఒక గ్రామంలో ఒక దేవాలయం నిర్మాణం అవుతుందంటే అందులో ఒక ఇటుక మన కష్టార్జితంతో మనం ఇస్తే మనకు మంచిది అని మన పెద్దలు మనకు చెప్తున్నారు. కనుక గోశాల నిర్మాణంలో కూడా సుల్తానాబాద్ నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ, పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళము ప్రతి పది మందికి ఆలోచించుకునేటట్టు చేయాలి. మనం ఒక గోవును పూజించినట్టయితే మనకు మంచి జరుగుతుంది. ఈ రోజులలో ఏ సమయంలో ఏది జరుగుతుందో తెలుస్తలేదు. కనుక మన ఉన్నంతలో దానం ధర్మం కనుక తల్లిదండ్రుల ద్వారా మనకొస్తున్నది మనము మన పిల్లలకు నేర్పించిన వాళ్ళు అవుతాము. కనుక ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ఈ గోశాల నిర్మాణం పూర్తి అయ్యేంత వరకు ప్రతి వాళ్ళ చేత కొంత సహాయం చేయించినట్టు అయ్యేదుంటే గోశాల అతి త్వరలో పూర్తిగా అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళకంటే వందల సంఖ్యలో ఇక్కడ ప్రజలు చేరుకొని ఆ గోవులకు ఆ గోశాల నిర్మాణంలో వాటిని వాటి స్థానంలో ఉంచే బాధ్యత మనం ప్రతి ఒక్కరం తీసుకోవాలి. గోవు గురించి ఒక విషయం అందరికీ తెలిసిందే. గోవు పచ్చని గడ్డి తిని తెల్లని పాలు మనకిస్తున్నారు.
కనుక మనము కూడా మంచి తలంపుతో ఉండాలి, మంచి ఆలోచనతో ఉండాలి. ఇప్పుడు మనకు ఒక ఆలోచన ముందు పెట్టిండ్రు వీళ్ళు. ఏంటిది అది? గోశాల నిర్మాణము. గోవులకు ఒక నిర్మాణం, అవి ఉండటానికి ఆశ్రయం కల్పించినట్టు అయ్యేది ఉంటే మనకు మంచిది. మనం ఇండ్లలో ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి, అయినా ఎండవేడిమికి తట్టుకుంటలేవు. కానీ వాటికి నోరు లేదు, అవి మూగజీవాలు, అవి చెప్పుకోలేవు.
ఎక్కను
కనుక మనమే వాటి బాధ్యతను తీసుకొని అందరము ఈ నిర్మాణం పూర్తి అయ్యేంత వరకు ఏకతాటిపై ఉండి నిర్మాణం పూర్తి చేసి ఆ గోవులను వాటి షెడ్డు లోపలికి పంపేంత వరకు కూడా అందరం సహకరించుకుంటూ ముందుకు పోవాలి.
ఎందుకే జిల్లాల గోశాలని ప్రత్యేక గోశాల చేస్తాను కాదు. నీ పుట్టిన సందర్భంగా మన మిట్టపల్లి ప్రవీణ్ అన్న కూడా నీకు శుభాకాంక్షలు చెప్తాడట.
అవకాశం ఇచ్చినందుకు అందరి కృతజ్ఞతలని తెలియజేస్తున్నాను.